హాయ్ అండి, నేను మీ అను పల్నాటి. ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుందని ఇష్టంగా తినరు, బట్ ఇలా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా స్టవ్ మీద బాండలు పెట్టుకొని అందులో 2 గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు ఒక 5-6 తీసుకొని కొంచెం నలగొట్టి అందులోనే వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా అందులోనే వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలని ఇలా రౌండ్లు రౌండ్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులోనే బాండట్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కాకరకాయ ముక్కల్ని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఈ లోపల మనం దానికి కావాల్సిన మసాలా పొడిని అయితే వేసుకుందాము. కొంచెం ఎండు కొబ్బరి, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయ వేగడానికి బాగా టైం పడుతుంది. మూత పెట్టకుండా ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడిని అందులో వేసుకొని మళ్ళీ ఇంకా 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. కాకరకాయ అయితే బాగా వేగిపోయింది పొడి పొడిగా. ఇప్పుడు నేను కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. చేదు కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తినడానికి. ఈ ఫ్రై అయితే స్నాక్ ఐటెం లాగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.